ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ప్రియ భగవద్బంధువులారా, పద్నాలుగు రోజులుగా మనం శ్రీ స్కాంద మహాపురాణంలో అంతర్భాగమైనటువంటి బ్రహ్మోత్తర ఖండంలో ఉన్నటువంటి మాహేశ్వర వైభవాన్ని చెప్పుకుంటున్నాం. అందులో నిన్న భస్మధారణ విధి విధానాన్ని చెప్పుకున్నాం పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో. ఈరోజు పదిహేనో భాగంలోకి ప్రవేశిస్తున్నాం. ఇందులో భక్తి యొక్క మహిమ చెప్పేటటువంటి ఒక ఉపాఖ్యానాన్ని మనం చెప్పుకోబోతున్నాం. ఋషులు అడుగుతూ ఉన్నారు, శౌనకాది ఋషులు, ఓ సూత పౌరాణిక, వేద వేదాంగ తత్వజ్ఞులైనటువంటి గురువులతోటి బ్రహ్మవాదులతోటి ఉపదేశాన్ని పొందినటువంటి మానవులు వెంటనే సిద్ధి పొందుతారు. ఇతర మానవుల్లాగా సామాన్యులైనటువంటి గురువులతోటి నీతి కోవిదులతోటి ఉపదేశాన్ని పొందినటువంటి మానవులకి ఎలాంటి సిద్ధి లభిస్తుందో మాకు చెప్పండి అని అడుగుతున్నారు. అంటే ఇతర మానవుల్లాగా సామాన్యులైన గురువులతోటి, అంటే మహిమాన్వితులైన గురువులు కాదు, మామూలు గురువులతోటి నీతి కోవిదులతోటి ఉపదేశం పొందిన వాళ్ళు ఎలాంటి ఫలితాన్ని పొందుతారు?
అప్పుడు సూతుడు చెప్తున్నాడు, ఓ శౌనకాదులారా, శ్రద్ధ అనేది మాత్రమే సర్వధర్మాలకి ఎక్కువగా హితాన్ని చేకూరుస్తుంది అంటున్నాడు. శ్రద్ధ అంటే ఏమిటి? శాస్త్రం పట్ల, గురువాక్యం పట్ల ఎవరైతే విశ్వాసం చూపిస్తారో అదే శ్రద్ధ. అందుకనే గీతాచార్యుడు కూడా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని భగవద్గీతలో కూడా చెప్పాడు. అందువల్ల శ్రద్ధ వల్లనే మానవులకి రెండు లోకాలలో కూడా సిద్ధి కలుగుతుంది. ఏమిటి రెండు లోకాలు? ఇహలోకం, పరలోకం. శ్రద్ధతోటి భగవంతుడిని భజించే వాళ్ళకి శిల కూడా ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఒక రాయి పెట్టుకొని దాన్ని భగవంతుడిగా భావించి ఎవడైతే పూజిస్తాడో, భజిస్తాడో వాడికి ఫలితం వస్తుంది. భక్తితోటి మూర్ఖుడు పూజించినా కూడా గురువు వాడికి సిద్ధిని కలిగిస్తాడు. శ్రద్ధతోటి మంత్రం చదివినా అది అబద్ధమైనటువంటి మంత్రమైనా కూడా వాడికి ఫలితం ఇస్తుంది. ఇప్పుడు దేవీ భాగవతం చెప్పింది, మంత్రం అని తెలియదు. ఆ పంది బాణపు దెబ్బ తిని ఒక విచిత్రమైన సౌండ్ చేసింది, ఐం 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 అని అరుస్తున్నది. ఆ శబ్దాన్ని పట్టుకొని ఒక మహానుభావుడు తరించిపోయినట్టుగా దేవీ భాగవతం చెప్పింది. మంత్రమని తెలియకపోయినా కూడా అది శ్రద్ధతోటి దేవుణ్ణి పూజించిన అతడు నీచుడే అయినప్పుడు కూడా ఫలితం ఇస్తుంది. అంటే శ్రద్ధతో చేసినటువంటి పూజ కానీ, దానం కానీ, యజ్ఞం కానీ, తపస్సు కానీ, వ్రతం కానీ ఏనాడు కూడా నిష్ఫలం కావు. అయితే శ్రద్ధావిహీనుడై, అతి చండాలుడై, పరమార్థం నుండి భ్రష్టుడైనటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడు సంసారం నుండి ముక్తిని పొందడు. మంత్రము, తీర్థము, బ్రాహ్మణుడు, దేవుడు, దైవజ్ఞుడు, ఔషధము, గురువు, వీటి పట్ల ఎటువంటి భావన ఉంటే అటువంటి ఫలితమే వస్తుంది. యద్భావం తద్భవతి. అందువల్ల ప్రపంచం అంతా కూడా భావంతో నిండి ఉంటుంది. పుణ్యం పాపం అనేటువంటి భావాన్ని అనుసరించి ఉండేటటువంటి భావ విహీనుడికి ఆ రెండూ ఎప్పుడు కూడా సిద్ధించే అవకాశమే లేదు, పుణ్యం కానీ పాపం కానీ.
ఇప్పుడు మీకు సర్వమానవులకి పుణ్యాన్ని వెంటనే సిద్ధింపజేస్తుందో అటువంటి పరమాశ్చర్యకరమైనటువంటి ఒకానొక కథ మీకు చెబుతాను వినండి అంటున్నాడు సూతుడు. పూర్వం పాంచాలరాజుకి సింహకేతువు అనేటువంటి ప్రఖ్యాతి వహించినటువంటి కుమారుడు ఒకడున్నాడు. ఆ సింహకేతువు సర్వ సద్గుణాలకి ఆలవాలం, ఎల్లప్పుడూ క్షత్రియ ధర్మాన్ని పాటిస్తాడు. అతడు మహాబలవంతుడు. ఒకసారి కొద్దిమంది భృత్యులతో కలిసి వేటకని అడవికెళ్ళాడు. అతని వెంట ఉన్నటువంటి భృత్యుడు వేట కోసం తిరుగుతూ ఉన్నాడు. అలా తిరుగుతూ జీర్ణమైపోయినటువంటి ఒక పవిత్రమైనటువంటి దేవాలయాన్ని చూశాడు. అంటే శిథిలావస్థలో ఉన్నటువంటి గుడి. అక్కడ ఒక పీఠాన్ని చూశాడు. అది కూడా భిన్నమైపోయి ఉన్నది. అయితే ఆ వెళ్ళినటువంటి ఆ శంబరుడు పూర్వకర్మ ప్రేరితుడై సూక్ష్మమైనటువంటి శివలింగాన్ని చూశాడు. అంటే తన యొక్క భాగ్యమే మూర్తీభవించినట్లుగా ఉన్నటువంటి ఒక శివలింగాన్ని చూశాడు ఆ శిథిలమైనటువంటి ఆలయంలో. వెంటనే ఆ లింగం పక్కకు పడిపోయి ఉన్నది కదా, దాన్ని పుచ్చుకొని వేగంగా రాజకుమారుడి దగ్గరకు వచ్చి చూపించాడు ఆ లింగాన్ని. ఓ ప్రభు, ఈ లింగాన్ని దర్శించండి, నేను దీన్ని ఇక్కడున్నటువంటి శిథిలాలయంలో చూశాను. దీనిని నాకు తెలిసినంత విధానంలో పూజిస్తాను. అయితే మీరు సర్వశాస్త్రాలు ఎరిగిన వాళ్ళు కాబట్టి, నేను వేటగాడి జన్మలో ఉన్నాను ఉన్నాను కాబట్టి నాకు పూజా విధానం తెలియదు కాబట్టి ఈ లింగాన్ని పూజించే విధానం మీరే చెప్పండి.
అని ఆ నిషాదుడు రాజకుమారుణ్ణి అడిగాడు. అప్పుడు వాణ్ణి చూసి పరిహాసపూర్వకంగా ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఎందుకని? రే వేటగాడా, నీ పని వేటాడటం కానీ ఏందిరే ఇటువంటి పూజలు పునస్కారాలు నీకెందుకు అనేటువంటి ఒక ఆలోచన అతనిలో బయలుదేరింది ఆ రాజకుమారుడిలో. ఏమంటున్నాడు? ఓ శంబరుడా, సంకల్పపూర్వకంగా ఎప్పుడూ కొత్త నీటితోటి అభిషేకం చేయాలి. శుద్ధమైన ఆసనంలో కూర్చుని శుద్ధమైనటువంటి గంధంతో, నూతనమైన అక్షతలతోటి, అడవిలో లభించే ఆకులు పూలతోటి, ధూపదీపాలతోటి లింగాన్ని పూజించాలి. అయితే చితాభస్మాన్ని మొట్టమొదటగా ఉపహారంగా సమర్పించాలి అన్నాడు. పరిహాసపూర్వకంగా మాట ఇది. చితాభస్మాన్ని తాను అనుభవించతగినటువంటి అన్నంతో నైవేద్యం పెట్టాలి, అంటే తాను తినే పదార్థం. ఆ తర్వాత ధూపదీపాలని స్వామివారికి ఉపచారాలుగా సమర్పించాలి. ఆ తర్వాత నృత్యము, వాద్యగోష్ఠి, పాటలు ఇవన్నీ కూడా స్వామివారి దగ్గర వినిపించాలి. ఈ విధంగా విధి ప్రకారం నమస్కారం చేసి ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇది సాధారణమైనటువంటి శివపూజా విధానం. దీన్ని నీకు చెప్పాను. అయితే చితాభస్మం ఎవడైతే స్వామివారికి అలదుతాడో లింగం మీద, అప్పుడు శివుడు వెంటనే సంతోషిస్తాడు అని చెప్పాడు. ఇక్కడ సూతుడు చెప్తున్నాడు, ఓ ఋషులారా, ఈ విధంగా పరిహాస రసంతో ఉపదేశింపబడి ఆ శంబరుడు, వాడి పేరు చండకుడు, ఆ మాటలు శిరసావహించాడు. అంటే రాజకుమారుడు చెప్పాడు, విజ్ఞానవంతుడు కాబట్టి ఇవన్నీ నిజమేననుకొని అలాగే చెయ్యాలి అని భావించాడు. ఆ తరువాత ఆ లింగాన్ని తన ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. ప్రతిరోజు పూజించడం మొదలుపెట్టాడు. ప్రతిరోజు చితాభస్మాన్ని స్వామివారికి సమర్పిస్తున్నాడు. ఈ వేడివేడి చితాభస్మాన్ని సమర్పించే ఒకే ఒక్క ఆలయం ఉంది, అదే ఉజ్జయినిలో ఉండేటువంటి మహాకాళుడు. దాన్ని పూర్వం అవంతికాపురం అనేవాళ్ళు. సప్త మోక్షపురాల్లో అది కూడా ఒకటి.
ఈ విధంగా శంకరుడికి ప్రియమైనటువంటి గంధము, పుష్పం, అక్షతలని సమర్పించి ఆ తర్వాత వాటన్నిటినీ తానే ఉపయోగించుకునేవాడు. ఈ విధంగా భార్యతో కలిసి ఆ మహేశ్వరుడికి భక్తితోటి ఆ రాజకుమారుడు చెప్పిన విధానంలో పూజించడం మొదలుపెట్టాడు. ఈ విధంగా కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. అలా పూజలో ఉండిపోయినాడు ఆ శంబరుడు. ఆనందంగా ఉంటున్నాడు. ఒకసారి ఆ వేటగాడు శివపూజ మొదలుపెట్టాడు. ప్రక్కనే పాత్ర పెట్టుకున్నాడు. ఆ పాత్ర నిండా చితాభస్మం పెట్టుకున్నాడు. అయితే ఆ చితాభస్మాన్ని స్వామివారికి అభిషేకం చేద్దామని చూస్తే ఆ పాత్రలో తాను ఉంచినటువంటి చితాభస్మం కనపడల. అదంతా వెతికాడు. ఎక్కడ వెతికినా చితాభస్మం కనపడల. అలిసిపోయి ఇంటికొచ్చాడు. ఆ తర్వాత తన భార్యను పిలిచి, ఓ ప్రియా, నేను పెట్టుకున్నటువంటి చితాభస్మం ఏమైందో కనపడలేదు. మళ్ళీ కొత్త చితాభస్మం ఏమైనా దొరుకుతుందేమోనని ఎంతో ప్రయత్నించాను, నాకు దొరకలేదు. ఇప్పుడు ఏం చేయాలో నాకు చెప్పు అన్నాడు. అంటే ప్రతినిత్యం చితాభస్మంతో పూజ చేయమన్నాడు కదా రాజకుమారుడు. ఈవేళ పాపాత్ముడైనందువల్ల శివపూజకి అంతరాయం వచ్చింది. శివుడికి పూజ లేకుండా క్షణకాలం కూడా నేను జీవించాలి అనుకోవటం లేదు. నా పూజకి కావలసినటువంటి ఆ చితాభస్మం లభించకపోవటం వల్ల నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. సకల ఈప్సితాలని ఇచ్చేటటువంటి, నేను గురువుగా భాగి భావించేటటువంటి రాజకుమారుడి యొక్క ఆజ్ఞని మీరకూడదు, అది తప్పిపోకూడదు అని వ్యాకుల పడుతున్నటువంటి భర్తను చూసి అతని భార్య ఈ విధంగా అంది, నాథ, నువ్వేం భయపడద్దు, నీకు ఒక ఉపాయం చెబుతాను. చాలా కాలం నుండి ఉన్నటువంటి ఈ గృహాన్ని తగలబెట్టి నేను ఆ అగ్నిలో దూకుతాను, అప్పుడు మీకు చితాభస్మం లభిస్తుంది. ఆహా, ఎటువంటి భార్య ఆ తల్లి. వెంటనే ఆ బోయవాడు అన్నాడు, భార్యామణి, ధర్మార్థ కామమోక్షాల సాధన కోసం దేహం అనేది ఒక పరమమైనటువంటి సాధనం అంతే కదా. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అని కదా వేదం చెప్పింది.
అలాగే సుఖాలు అనుభవించటానికి నవయవ్వనమైనటువంటి ఇటువంటి దేహాన్ని నువ్వు ఎలా విడిచిపెట్టగలుగుతావు? ఇప్పుడు నీకు సంతానం కూడా లేదు, ఇంకా విషయ సుఖాలని పూర్తిగా అనుభవించలేదు. ఓ భార్యామణి, నీ యొక్క శరీరం అనుభవాలకి తగినట్టుగా ఉంది. ఇటువంటి దేహాన్ని తగలబెట్టుకోవటానికి నువ్వు ఎందుకు ఇష్టపడుతున్నావు అని భార్యను అడిగాడు. అప్పుడు ఆ తల్లి అన్నది, ఓ నాథా, జీవితానికి జన్మకి ఇదే కదా సాఫల్యం. ఇతరుల కోసం ఎవడు ప్రాణాలు విడిచిపెడతాడో వాడు స్వయంగా శివుడి కోసమే ప్రాణాలు విడిచిపెట్టడం అనేది అవుతుంది. అటువంటిది నేను శంకరుడి యొక్క పూజ కోసం, చితాభస్మం కోసం నా శరీరాన్ని విడిచిపెట్టాలనుకుంటున్నాను. దీంట్లో పొరపాటే ఉంది. అంతేకాకుండా మనమేమైనా ఘోరమైన తపస్సులు చేశామా? లేదు పూర్వం నేనేదైనా దానాలు చేసున్నానా? శివపూజ ఏమైనా చేశానా? గత జన్మల్లో నా నా తండ్రి చేసుకున్నటువంటి పుణ్యమో, నా తల్లి చేసుకున్నటువంటి పుణ్యమో మీ వంటి వాడికి భార్యనైనాను. శంకరుడు కోసం ఒక సమిధనై అగ్నిలో ఈ శరీరాన్ని విడిచిపెట్టే అదృష్టం నాకు పట్టింది అని స్థిరమైనటువంటి బుద్ధితో మాట్లాడినటువంటి ఆమె మాటలు విని, శంకరుడి యందు ఆమె కలిగినటువంటి భక్తిని చూసి అలాగే చెయ్యి అని పలికి దృఢమైన సంకల్పంతో ఆ వేటగాడు శివుణ్ణి పూజించాడు. ఆమె భర్త దగ్గరకు వచ్చింది, స్నానం చేసి స్నానం చేసింది, శుచి అయి వచ్చింది. చక్కగా అలంకరించుకొని వాళ్ళుండే ఇంటిని తగలబెట్టి ఆ అగ్నికి భక్తితో ప్రదక్షిణం చేసింది. అలాగే తన గురువుకు నమస్కారం చేసింది. భర్తే గురువు, యోమే భర్త సమే గురువు అని శ్రీమద్ రామాయణం సుందరకాండ చెప్పింది. హృదయంలో సదాశివుణ్ణి ధ్యానించింది. అగ్నిలో ప్రవేశానికి ఆ అగ్నికి అభిముఖంగా నిలబడి రెండు చేతులు జోడించి ఈ విధంగా అన్నది: హే దేవదేవ మహాదేవ, నా ఇంద్రియాలు నీకు పుష్పాలుగా నివ్వు. ఓ దేవా, ఈ శరీరం నీకు అగరు ధూపం కావాలి అని నేను కోరుకుంటున్నాను. నా హృదయం నీకు దీపం కావాలని కోరుకుంటున్నాను. నా శరీరంలో ఉండే ప్రాణాలు నీకు హవిస్సు కానివ్వు.
నా అంతఃకరణములు నీకు అక్షతలు కానివ్వు. ఈ జీవుడు ఇప్పుడు నీకు పూజాఫలం కానివ్వు. నాకు సర్వధనాధిపత్యం వద్దు, సర్వభూమండలం పాలించే పదవి వద్దు, విధాత యొక్క అచంచలమైనటువంటి పదవి నాకొద్దు. మళ్ళా జన్మిస్తే జన్మ జన్మలలో కూడా నేను నీ పాదపద్మాల యందు మకరందాన్ని ఆస్వాదించే తుమ్మిద కావాలని నేను కోరుకుంటున్నాను అన్నది. ఏమి భక్తి అండి! జన్మ ఏదైతే ఏమండి, జ్ఞానం లేదు కానీ భక్తి ఉంది. ఓ దేవా, అనేక వందలు జన్మలు నాకు గతంలో కలిగినవి. నా మనస్సులో అబోధ హేతువైనటువంటి మాయ మాత్రం కలగద్దు. ఇప్పటికే ఎన్నో జన్మలు ఎత్తాను, ఇంకా రాబోయే వంద జన్మల్లో కూడా నాకు మాయ మాత్రం నన్ను పట్టుకోకూడదు. క్షణంలో సగకాలం కూడా నీ యొక్క చరణార విందాల నుండి నా హృదయం తొలగిపోకూడదు. ఇటువంటి భక్తి చూడండి. ఓ ఈశ్వర నమస్కారం, నీకు నమస్కారం అని ఆ దేవదేవుణ్ణి, ఆ మహాదేవుణ్ణి ప్రార్థించి ఆ వేటగాడి యొక్క భార్య దృఢమైనటువంటి చిత్తంతో మండుతూ ఉన్నటువంటి అగ్నిగుండంలో ప్రవేశించింది. క్షణకాలంలో భస్మం అయిపోయింది. వెంటనే ఆ వేటగాడు ఆ భస్మాన్ని ప్రయత్నపూర్వకంగా సేకరించి ఆ కాలిపోయినటువంటి ఇంటి సమీపంలో ఉన్నటువంటి ఆ శివుడికి అభిషేకం చేశాడు. పూజ అయిపోయింది. ప్రసాదం తీసుకోవటానికి తగినటువంటి సమయమని రెండు చేతులు జోడించి వినయంతో ఒక్కసారి భార్యను స్మరించుకున్నట్టు చూడండి. వెంటనే స్మరణవాత్రం వల్ల ఆమె వచ్చి ఆయన వెనకాల నిలబడింది. ఆహా, ఇది కదా వైభవం. పూర్వం ఆమె ఎటువంటి అవయవాలతో ఉందో అదేవిధంగా భక్తితోటి నమ్రతతోటి స్వచ్ఛంగా నవ్వుతూ ఉన్నటువంటి భార్యను చూశాడు. రెండు చేతులు జోడించి శివుడికి నమస్కరిస్తుంది తన వెనకాలే నిలబడి. అలాగే ఇందాక భస్మీపటలమైనటువంటి ఇల్లు మళ్ళీ పూర్వంలాగే ఉన్నది. ఆహా, ఇది కళా మాయా, లేకపోతే నేను భ్రమపడుతున్నానా అని సంభ్రమంతో వెంటనే వెనక్కి తిరిగాడు.
తిరిగి, ఓ భార్యామణి, ఇప్పుడే కదా నువ్వు అగ్నిలో దూకి మరణించావు, నీ భస్మంతోటి శివుడికి పూజ కూడా చేశానే, అటువంటిది మళ్ళీ నువ్వు ఎలా వచ్చావు? మన ఇల్లు కాలిపోయింది, ఇప్పుడు చూస్తే మళ్ళీ మన ఇల్లు మళ్ళీ పూర్వంలాగే కనిపిస్తోంది అని పరమాశ్చర్యంతో అడిగాడు. ఈ విధంగా అడిగి ఆశ్చర్యంగా నిలబడిపోయినాడు ఆ శబరుడు. అప్పుడు ఆ శబరుడి యొక్క భార్య అంటోంది, ఓ నాథా, ఇంటిని మండించి ఆ అగ్నిలో నేను ప్రవేశించినప్పుడు నన్ను నేను ఎరగను, నేను అగ్నిని చూడలేదు, ఏ కొంచెం కూడా నాకు తాపం కలగలేదు. అగ్నిలో పడ్డా, నీళ్లల్లో ప్రవేశించినట్టు అనిపించింది నాకు. సుషుప్తిలో ఉన్నటువంటి విధానంగా నాకు అనిపించి అరక్షణంలో మళ్ళీ మేల్కొన్నాను. ఇంతలో మన ఇల్లు తగలబడకుండా బాగా ఉన్నట్టు నాకు కనపడింది. ఇప్పుడు దేవపూజ పూర్తయిన తర్వాత మీరిచ్చే ప్రసాదం పుచ్చుకోవటానికి వచ్చాను. ఈ విధంగా పరస్పరం ప్రేమతోటి ఆ దంపతులు మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళ ఎట్ట ఎదుట అద్భుతమైనటువంటి దేదీప్యమానమైన కాంతితో వెలిగిపోయేటటువంటి ఒక విమానం ప్రత్యక్షమైంది. ఓం నమః శివాయ. ఆ విమానంలో నలుగురు శివపార్షదులు ఉన్నారు. ఈ నిషాద దంపతులని పట్టుకుని విమానంలోకి ఎక్కించారు. వాళ్ళు అదే రూపాలతో విమానం ఎక్కారు. అయితే వాళ్ళు విమానంలో ఎప్పుడైతే కూర్చున్నారో ఆ శివదూతల యొక్క కరస్పరిశ ఎప్పుడైతే వాళ్ళకి కలిగిందో వెంటనే ఈశ్వరుడి యొక్క సారూప్యాన్ని పొందారు. అంటే ఈశ్వరుడు ఏ రకంగా ఉంటాడో ఆ శరీరంతో వాళ్ళు కూడా మెరిసిపోతున్నారు. అందువల్ల పుణ్యకర్మలు అన్నింటిలో కూడా అన్నింటినీ శ్రద్ధగా ఆచరించాలి. నీచ జన్ముడైనటువంటి ఆ శబరుడు కూడా రాజకుమారుడు పరిహాసపాత్రంగా చెప్పినటువంటి దాన్ని కూడా శ్రద్ధతోటి, ఆయన మీద ఉండే గురుత్వాన్నితోటి యోగులు కూడా పొందలేనటువంటి సద్గతిని పొందాడు. సకల వర్ణ మానవులలో ఉత్తమమైనటువంటి జన్మతో పనే లేదు.
సకల శాస్త్ర విచారం కలిగినటువంటి విద్యలతో కూడా పని లేదు. ఎవడి యొక్క హృదయంలో ఎప్పుడూ కూడా పరమేశ్వరుడి పట్ల భక్తి ఉంటుందో దానికంటే ధన్యుడైనటువంటి పురుషుడు మూడు లోకాలలో ఎవడూ ఉండడు అని ఈ అద్భుతమైనటువంటి ఆఖ్యానాన్ని ముగించాడు. ఆ తర్వాత మనం ఉమామహేశ్వర వ్రత మాహత్యాన్ని చెప్పుకుందాం రేపటి రోజు. అంతవరకు శివానుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఇవాళ మనం ఎంతో కొంత చదువుకునేటటువంటి శక్తిని పరమేశ్వరుడు మనకిచ్చాడు. స్తోత్రాలు చదవగలం, మంత్రాలు చదవగలం, అలాగే ఎంతో కొంత డబ్బుంది, అనేక పదార్థాలు సేకరించుకోగలం. పరమేశ్వరుడికి భక్తితో పూజించే శక్తి మనకి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల సంప్రాప్తించింది. దాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. లేని దానికోసం ఏనాడు అర్రులు చాచకూడదు. ఉన్న వాటిని భగవంతుడికి ప్రీతికరంగా ఎవడైతే మనస్ఫూర్తిగా ఆ శంకరుడికి సమర్పించుకుంటాడో మరి వాడు ఈ శబరుడులాగా మోక్ష పదవిని పొందగలుగుతాడు, కైలాసానికి వెళ్ళగలుగుతాడు. శబరుడికి శబరి యొక్క భార్యకి భక్తి మాత్రమే ఉంది, జ్ఞానం లేదు. ఆ అచంచలమైనటువంటి భక్తి కావాలి మనకు కూడా. అటువంటి భక్తిని ఆ పరమేశ్వరుడు మనకు కూడా అనుగ్రహించాలి అని మనసా వాచా కర్మణ ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. స్వస్తి.
మోహనవాణి podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.